Hi bro, Allu Arjun సార్ది బర్త్డే ఉంది, అట్లానే ఆర్య 2 రీ రిలీజ్ ఉంది.
ఆయన
ఎట్లా నడుస్తుంది అంటావు మూవీ?
టికెట్లు కొనుక్కుంటే నడుస్తుంది.
ఆ,
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ఆ,
ఈసారి మూవీ బాగా నడుస్తుంది అన్న ఆర్యా 2. ఇంకా ఈసారి ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి. ఆర్యా 2 అంతకుముందు బాగా, అంతకుముందు తీశాడు, అంతకుముందు కన్నా ఇప్పుడు చాలా బాగుంటాయి అన్న.
ఉమ్. ఓకే, కాకపోతే అల్లు అర్జున్ యాక్టింగ్ ఎట్లుంటుంది? ఇప్పటి జనరేషన్ యాక్సెప్ట్ చేస్తారా ఆ మూవీని?
అన్న అంతకుముందే యాక్సెప్ట్ చేశాడు అన్న, ఇప్పుడు ఎందుకు తీయడు? ఇప్పుడు పుష్ప 2 చేశాడు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఉంటుంది.
ఉమ్. ఏమైనా యాక్టింగ్ కొత్తగా అనిపిస్తుందా పుష్ప 2లో మీకు?
పుష్ప 2లో కొత్తగానే ఉంది కదా అన్న యాక్టింగ్ అంతా మొత్తము.
మ్మ్హ. ఇప్పుడు ఎలాంటి కలెక్షన్స్ క్రియేట్ చేస్తుంది అంటారు? రీ రిలీజ్ అవుతుంది కదా.
మంచి కలెక్షన్లే వస్తాయన్న సార్.
ఉమ్. మీకు ఆయన లోపల మీకు ఏం నచ్చింది?
ఆయన యాక్టింగ్ స్కిల్స్ నచ్చాయి, ఆయన డ్యాన్సింగ్, ఆయన మాట్లాడే స్టైల్ ఒక విధంగా ఉంటుంది అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
గూస్ బంప్స్ వస్తాయి మనకి థియేటర్లో.
అట్లనా? సరే, ఇప్పుడు ఇప్పటి జనరేషన్ యాక్సెప్ట్ చేస్తారంటారా?
చేస్తారన్న కంపల్సరీ.
అంటే స్టోరీ ఎట్లా ఉంటుంది అంటే ఒక ఫ్రెండ్ లవర్ని లవ్ చేసేటట్టు ఉంది కదా, దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తారన్న, కంపల్సరీ చేస్తారు.
ఉమ్? ఓ. ఆ.
ఆయన కేక్ అన్న, అల్లు అర్జున్ అంటే ఒక బ్రాండ్.
ఎట్లా? ఉమ్.
ఆయన కంపల్సరీ అప్పుడే ఆర్యా 2 తీశాడు, కానీ బాగా అప్పటికే ఆర్యను ఆర్యా 2 తీశాడు.
ఆ. ఆ.
ఇప్పుడు మళ్ళీ ఆర్య ప్రీ ఈవెంట్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు చాలా బాగుంటుంది అన్న మూవీ.
ఆ. ఆ.
అందరూ చూడొచ్చు, ఫ్యామిలీలు కానీ చూడొచ్చు అన్న.
ఆ.
ఇంతకు ముందు ఎవరన్నా లవ్ ఫెయిల్యూర్ అయింటారు కదా, వాళ్ళు ఇంకా చూడొచ్చు అన్న.
ఆ. ఎందుకు అట్లా?
ఎందుకంటే ఒక ఫ్రెండ్ కోసం ఎలా త్యాగం చేస్తానా అనేది కంటెంట్ ఉంటుంది కదన్న, ఆ కంటెంట్కే మనం పడిపోతాం, ఫీల్ అయిపోతాం అన్న. అల్లు అర్జున్
ఇద్దరు లవర్స్ చూడొచ్చు అంటారా?
లవర్స్ కానీ చూడొచ్చు అన్న, లవర్స్ చూడొచ్చు, ఫ్రెండ్స్ చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు.
ఆహా. ఆ. ఉమ్.
ఆయన ఒక బ్రాండ్ అన్న, అల్లు అర్జున్ అంటేనే brand.
Okay okay, thank you so much bro.
Okay అన్న, హ్యాపీ బర్త్డే. నా పేరు కానీ అల్లు నాగేంద్రే, నేను మీ ఫ్యామిలీకి సంబంధించిన వాడే సార్.
అట్లానా? లుక్ కూడా అట్లానే ఉంది మీది, పులి లుక్ పెట్టిండ్రు ఇట్లా సార్లాగా.
అవునన్నా,
Okay, thank you so much brother.
Okay.